కూడా చేశారు. నేను ఈ యొక్క సందర్భంగా నేను చెప్తా ఉన్నాను, ఈ యొక్క మార్వాడీలు సూక్ష్మ సూక్ష్మంగా ఈ యొక్క పాయిజన్ ఎట్లయితే మనకు పాయిజన్ ఎలా అయితే స్ప్రెడ్ అవుతుందో ఆ విధంగా చాప కింద నీరులాగా మరి యొక్క మార్వాడి సమాజం అంతా కూడా ఈ తెలంగాణలో మరి అడ్డా వేసిందని ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ ఉన్నాను. ఈ యొక్క సమాజంలో ఈ యొక్క మార్వాడి షాపులలో కనీసం కనీసం ఎంప్లాయ్మెంట్ కల్పించడానికి కూడా వాళ్ళు ఇష్ట ఇష్టపడని సందర్భం ఉన్నది. ఈ యొక్క మన తెలంగాణకు సంబంధించినటువంటి ఏ ఒక్కరిని కూడా అందులో కనీసం వర్కర్గా పెట్టినటువంటి పరిస్థితులు ఉన్నాయి. మరి కొంతమంది ఒక ఇద్దరు ముగ్గురిని నేను అడిగినాను. నేను అడిగిన సందర్భాలలో కొంతమంది సార్లు రెండు విధాలుగా చెప్పారు. ఒకరు పాజిటివ్ చెప్పిళ్ళు, ఒకరు నెగిటివ్ చెప్పిళ్ళు. మన వాళ్ళకు మన వాళ్ళు పని చేయాలని అంటే చాలా టైం తీసుకుంటారు కదా అని అన్నారు. అంటే ఎంత దిగజారిపోతున్నామంటే మన దాంట్లో మనకే మన దాంట్లో మనకే ఐక ఐకమత్యం లేక ఇంత ఈ విధంగా మాట్లాడడాన్ని నేను తీవ్రంగా ఖండించిన ఆ రోజే ఆ యొక్క గురువుకు నేను చెప్పిన, సార్ ఈ విధంగా కాదు సార్, మనోళ్ళు పని పార ఉన్ను తట్ట పార పడితే మనోళ్ళు చెమటోర్చే వరకు కూడా వాళ్ళు పని పని చేస్తారు సార్. మరి వీళ్ళు ఇంతింత లడ్డుగుండి ఈ విధంగా ఉండి మరి వీళ్ళు పా పార ఉన్ను తట్ట పని చేయమంటే చేస్తారా సార్ అని నేను అడిగిన. అంటే ఆయన నవ్వుతాడు, నవ్వుకుంటా ఏ ఏంది బాబు ఇది అని అంటాడు. ఏంది ఇట్లా మాట్లాడుతాను అంటే నిజం సార్, ఇది ఫ్యాక్ట్ సార్. వాళ్ళేమో ఈ యొక్క జిలేబీలు అని ఈ సమోసాలు అని చెప్పేసి ఈ షాపులు మార్వాడి షాపులు తీసుకొని వచ్చి ఇట్లా పెడతా ఉంటారు. మరి యొక్క గడ్డపార తీసుకొని ఒక ఒక గజం తో తవ్వమనండి సార్, ఆయనను చూద్దాము, ఆయన ఆయన యొక్క కమిట్మెంట్ ఎంత ఉంటుంది, ఆయన ఆయన ఏ విధంగా స్లిమ్ అవుతాడో కూడా మీకు అర్థమవుతుంది సార్ అని చెప్పి చెప్పిన. ఈ యొక్క విధంగా మనోళ్ళు మన తెలంగాణ వాళ్ళు కొంచెం ఒక గజము రెండు గజాలు తొవ్వి తట్ట పార పని చేసి ఏదో ఇంతంత తాగి మరి వాళ్ళు పడుకుంటే అనేక మంది తాగి పండుకుంటారు అని వాని మార్వాడోడే వాళ్ళు తాగి పడుకుంటారు అని చెప్పేసి అంటాడు. అవును, బాజాప్తా తెలంగాణ అనేటోడు తాగుతాడు, బాజాప్తా తాగుతాడు, తాగడంలో తప్పే ఉన్నది. ఆయన కష్టం పని చేస్తాడు, కష్టజీవి కాబట్టి సరే కొంచెం ఒళ్ళు నొప్పులు అవి ఇవో ఉంటాయని చెప్పేసి మన తెలంగాణ వాళ్ళు కొంచెం తాగుతారు. మరి తాగకుండా ఉండడానికి కూడా చేయాల్సింది ఎవరు? రాష్ట్ర ప్రభుత్వమే కదా. మరి రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు ఈ వైన్స్లు పెంచుతూ ఉన్నది? తగ్గించవచ్చు కదా. కానీ ఈ యొక్క మార్వాడీస్ అనే వాళ్ళు వీళ్ళు చాప కింద నీరులాగా పోయి ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో వీళ్ళు ఒక్క రాజకీయ పరంగానే లేరు. ఈ తెలంగాణ రాష్ట్రంలో మిగతా అన్ని అన్నిటి పరంగా ఉన్నారు. లాస్ట్కు పైసలు మిత్తిలకి ఇచ్చి మరి యొక్క వాళ్ళ యొక్క ఆటోలు కావచ్చు, కార్లు కావచ్చు కుదబెట్టుకొని మరి పైసలు ఇయ్యని సందర్భంలో జప్తు చేసుకునే పరిస్థితి దాకా ఉన్నది. కానీ ఇవాళ మొన్ననే మొన్న నేను మీడియాలో చూసినాను. ఆ మీడియాలో చూసిన సందర్భంలో మరి మా బావే మా బావే మరి మన భట్టి విక్రమార్క అని చెప్పి చెప్పిండు. మరి ఇలా బావ అన్నోడు రేపు మరి ఆ మార్వాడి సామాజిక వర్గం నుంచి మన తెలంగాణ సామాజిక వర్గానికి ఎవరికో ఒకరికి మరి పిల్లనో వాళ్ళనో వీళ్ళనో ఇచ్చి మరి మాకు కూడా రాజకీయ వాటా కావాలంటారేమో అని నాకు భయం వేస్తూ ఉన్నది. కాబట్టి ఈ అన్నిటినీ దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క విద్యార్థి సంఘాలు అనే విద్యార్థి సంఘాలుగా వీళ్ళు మరి ఈ యొక్క ప్రోగ్రాన్ని ఇనిషియేట్ తీసుకోవడాన్ని నేను ఆనందపడతా ఉన్నాను. అదేవిధంగా ఈ యొక్క ఇంత అంటే ఇప్పుడే స్టార్ట్ అవుతూ ఉన్నది కాబట్టి దీన్ని ఇంతటితోటే ఈ మార్వాడిని ఇంతటితోటే ఇక ఈ మన తెలంగాణలో పులి స్టాప్ పెట్టాల్సిన అవసరం ఉన్నది. అదేవిధంగా మార్వాడి షాపులలో మనోళ్ళను పెట్టుకోవడం ఇష్టం లేక చిన్న చిన్న పిల్లలను మరి వాళ్ళ అంటే మా వాళ్ళ ఇంటికాడ నుంచే తీసుకొని వచ్చి మరి మరి ఇక్కడ పనులుగా వాళ్లకు పనులు చేపిస్తూ ఉన్నారు. మరి ఇక్కడ బాలల హక్కుల చట్టం వర్తించదా వాళ్ళకు? మనకే వర్తిస్తుందా? కాదు కదా. అందరూ సమాజ సమాజంలో అందరూ సమానులే కదా. ఇంకొక ఇంకొక మేధావి ఏమంటాడు, భారత రాజ్యాంగంలో అట్లా లేదుగా, ఎవరు ఎక్కడనైనా జీవించవచ్చు కదా అని చెప్పేసి ఇట్లా అంటారు. అందరూ జీవించవచ్చు, మరి భారత రాజ్యాంగం ప్రకారమే మరి బాలల హక్కుల చట్టం ఉంది కదా, అది వాళ్ళకు వర్తించదా? అందరికీ వర్తిస్తుంది కదా. మరి ఇక్కడ ఒకటి గమనించాల్సిన అవసరం ఉన్నది. మరి సమయం ఎక్కువ లేదు కాబట్టి నేను ఇంతటితో ముగిస్తూ ఉన్నాను. ఈ యొక్క ఉద్యమాన్ని ఉధృతం చేసి మరో తెలంగాణ ఉద్యమంలా చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటా ఉన్నాను. నా పేరు Elturi Sai Kumar. Thank you, thank you అని.
Thank you Sai. Sai చెప్పినట్టు ఖచ్చితంగా ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి, సూర్యుడు లేకుంటే ఈ లోకానికి వెలుగు లేదు, ఉస్మానియా యూనివర్సిటీ లేకపోతే తెలంగాణ రాష్ట్రం లేదు. తెలంగాణ రాష్ట్రంలో ఉస్మానియా యూనివర్సిటీ అనేది కీలక పాత్ర. ఈ యూనివర్సిటీలో అగ్గిపెట్టినాం, ఈ నిప్పు అనేది ఇంతటితో ఆగదు, ఇది నిరంతరం అంటుతుంది. అంతిమంగా మార్వాడి వాళ్ళను త పంపించేంత వరకు కూడా ఈ యొక్క పోరాటం కొనసాగుతుందని తెలియజేసుకుంటూ ఇప్పుడు ఏఐఎస్ఎఫ్ నుండి కామ్రేడ్ ఉదయ్ మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
హలో. సభ అధ్యక్షులు శ్రీకాంత్, అదేవిధంగా ఈ కార్యక్రమ ముఖ్య అతిథులు మన సిద్ధారెడ్డి సారు, క్రాంతిదళ అన్న రాష్ట్ర అధ్యక్షులు మన అన్నగారు, అదేవిధంగా విఎస్కే రాష్ట్ర అధ్యక్షులు జలకర సీనన్న గారు మరియు గోరెటి రమేష్ అన్న గారు, వేదిక మీద ఉన్నటువంటి పృథ్వీ సారీ పృథ్వీరాజ్ అన్న గారు, మరియు ఈ కార్యక్రమం పేరు మీద విచ్చేసినటువంటి గౌరవ సభ్యులకి మరియు ఇది సక్సెస్ చేయాలనే కార్యక్రమంలో భవిష్యత్ కార్యాచరణలో కూడా పాల్గొంటామనే నమ్మకంతో విచ్చేసినటువంటి అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, నిజానికి మార్వాడి ఉద్యమం అనేది సాంస్కృతిక ఆర్థిక ఆధిపత్యానికి వ్యతిరేకంగా మార్వాడీలకు కాదు మనం చేసేది. ఎందుకంటే మీరు చూడండి, నరహంతకులే ధర అధిపతులే అధిపతులై ఒక పుస్తకం ఉంటుంది.
ఆ పుస్తకంలో ఎవరైతే స్థానికంగా ఉన్నటువంటి ప్రజల దగ్గరికి వలస వచ్చినటువంటి వాళ్ళు వాళ్ళ సత్కారాలు తీసుకుంటారు, వాళ్ళ అవకాశాలు పొందుతారు, వాళ్ళ స్థలాలను తీసుకునే క్రమంలో ఆఖరికి ఆ స్థానికంగా ఉండేటువంటి ప్రజల మీదనే దోపిడీ చేసి వాళ్ళని ఎలగొట్టేటువంటి ప్రయత్నం చేస్తారు. కాబట్టి తెలంగాణ రాష్ట్ర సాధన కోసం అరవై సంవత్సరాలుగా సుదీర్ఘ పోరాట చరిత్రలో పన్నెండు వందల మంది అమర వీరుల నెత్తుటి సాక్షిగా ఏర్పడ్డ రాష్ట్రం కాబట్టి, ప్రాంతీయ అస్తిత్వానికి తొలిమెట్టు లాంటి రాష్ట్రం కాబట్టి మనము మన ప్రాంత ఆత్మాభిమానం పేరు మీద నీళ్లు, నిధులు, నియామకాలు, ఆత్మగౌరవం అన్నం కాబట్టి ఇవాళ ఆంధ్ర వాళ్ళను మనం అవతలకు తరిమి కొట్టినాం. అదే నేపథ్యంలో మార్వాడి వాళ్ళది ఏం జరుగుతుందనడానికి మనం ప్రత్యేకంగా చూస్తున్నటువంటి సందర్భం, మోంజే మార్కెట్లో దళితుల మీద జరిగిన దాడిలో భాగంగా ఆ దాడి దాడిలాగానే చూడాల్సిన అవసరం లేదు. మన మీద, మన సంస్కృతి మీద, మన ఆర్థికం మీద, మన జీవితాల మీద మన దాడిగా చూడాలి. భారత రాజ్యాంగం ప్రకారంగా ఇరవై ఒకటి స్వేచ్ఛతో ఎవరైనా బతకొచ్చండి. ఆ బతుకు మన మీద గుదిబండలాగా ఉండకూడదు, మన మీద అణిచివేతలాగా ఉండదు ఉండకూడదు, మన మీద అవమానాలుగా ఉండకూడదు. కాబట్టి మార్వాడి గోబ్యాక్ ఉద్యమం అనేది సాంస్కృతిక ఆర్థిక ఆర్థిక పరమైనటువంటి ఉద్యమం తప్ప మార్వాడీలకు వ్యతిరేకం కాదు. కాబట్టి మన రాష్ట్రం ఎట్లొచ్చిందో మనందరికీ తెలుసు. కాబట్టి ఈ ఉద్యమాన్ని ఓయూ గడ్డ నుంచి భవిష్యత్ కార్యాచరణ ప్రకటించుకొని రేపు రాష్ట్రం నాలుగు కోట్ల ప్రజానికానికి అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేసే చేయడంలో భాగంగా మార్వాడి గోబ్యాక్ నినాదం అనేటువంటిది ముందుకొస్తుంది. కాబట్టి ఉస్మానియా చరిత్ర వంద సంవత్సరాల సుదీర్ఘ చరిత్రలో ఓయూ యొక్క ప్రపంచంలో ఎక్కడ అన్యాయం జరిగినా ఇక్కడ మాట్లాడతాం. కాబట్టి రేపు మార్వాడి గోబ్యాక్ నినాదం అనేది కూడా బంధులతోనో రాస్తారోకతోనో కాదు. ఎవరి మీద మనం దాడి చేయాల్సిన అవసరం లేదు, ఎవరిని కొట్టాల్సిన అవసరం లేదు, ఏ షాపును ధ్వంసం చేయాల్సిన అవసరం లేదు. మన ప్రజల్ని మనం ఎడ్యుకేట్ చేసుకుందాం, మన ఆలోచనను మనం పెంచుకునే ప్రయత్నం చేద్దాం, మనకు మనంగా అవగాహన చేసుకొని మన ఉద్యోగాలు, ఎందుకంటే మార్వాడి ఏ షాపులోనైనా మన వాళ్ళు ఎవరైనా ఉద్యోగస్తులు ఉన్నారా, మార్వాడి ఏ షాపుల్లోనైనా ఎక్కడైనా బంగారం షాపు కావచ్చు, అనేక రకాల షాపులు ఈ రాష్ట్రంలో స్వీట్ షాపులలో కావచ్చు, మనం చూసుకోవాలి మనం ఎక్కడ నష్టపోతున్నాం, మనకి ఎక్కడ దెబ్బ తగులుతా ఉన్నది. ఎందుకంటే బ్రిటిష్ వాడు రాబర్ట్ క్లైవ్ అని మన దేశానికి వచ్చి ఒక బ్రిటిష్ ఈస్ట్ ఇండియాని కంపెనీ పెట్టి రెండు వందల సంవత్సరాలు మనల్ని బానిసగా చేసినటువంటి చరిత్ర ఈ దేశాంది. బ్రిటిష్ యొక్క ఆలోచన, బ్రిటిష్ వాని యొక్క ఆలోచన విధానం. కాబట్టి బ్రిటిష్ వాడు ఏందో మనకు తెలుసు, ఆంధ్ర వాళ్ళు ఏందో మనకు తెలుసు. కాబట్టి ఈ మార్వాడీలు ఏందో భవిష్యత్తులో మన పోరాటం ఇప్పుడు చైతన్యం కాకపోతే, ప్రజల్లోకి తీసుకెళ్ళకపోతే మనం మన జీవితాలే మార్వాడాల కింద మార్వాడీల కింద బానిస బ్రతుకులాగా ఉండేటువంటి ప్రయత్నం జరుగుద్ది. కాబట్టి ఇది ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి ఓయు గడ్డ నుంచి బహుశా గౌరవ పెద్దలందరూ మాట్లాడాలి. కాబట్టి మీటింగ్ అయిపోయిన తర్వాత మేము భవిష్యత్ కార్యాచరణ ప్రకటిస్తాం. కాబట్టి అందరూ మీటింగ్ అయిపోయేంత వరకు ఉండాలని తెలియపరుస్తూ ఉస్మానియా ఏఐఎస్ఎఫ్గా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ పాత్రికేయ మిత్రులకు red salute.
Thank you comrade. ఇప్పుడు దిల్కర్ సీనన్న ఇంటికి వెళ్తాడంట, కొద్దిగా ఎమర్జెన్సీ ఉందంట కాబట్టి.
సభాధ్యక్షులు, వేదిక మీద ఉన్న పెద్దలు నందిని సిద్ధారెడ్డి గారు, అదేవిధంగా సోదరులు పృథ్వీరాజ్ యాదవ్ గారికి, మిగతా మిత్రులకి పేరు పేరున ముందుగా జై భీమ్. కొన్ని అనివార్య కారణాల వల్ల నేను తొందరగా వెళ్ళాల్సి వస్తుంది, దయచేసి క్షమించండి. ఈరోజు రౌండ్ టేబుల్ సమావేశంలో మార్వాడీల గుత్తాధిపత్యానికి వ్యతిరేకంగా ఒక మేధో మథనం జరగాలని నన్ను ఈ కార్యక్రమానికి తమ్ముడు శ్రీకాంత్ ఆహ్వానించాడు. ఉస్మానియా యూనివర్సిటీ చేస్తున్న ఈ పోరాటానికి విముక్త చిరుతల కచ్చి తెలంగాణ రాష్ట్ర కమిటీ సంపూర్ణంగా మద్దతు తెలియజేస్తున్నది. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇదే ఉస్మానియా యూనివర్సిటీలో మాట్లాడుతూ రాష్ట్రంలో ఎవరి సమస్యనైనా తన సమస్యగా భావించి ఆ ప్రజల తరఫున పోరాడే ఏకైక కేంద్రము ఉస్మానియా యూనివర్సిటీ అని చెప్పాడు. అదే ఉస్మానియా యూనివర్సిటీలో తెలంగాణ రాష్ట్ర ప్రజల్ని దోచి పీల్చి పిప్పి చేస్తున్న మార్వాడీలకు వ్యతిరేకంగా తెలంగాణ రాష్ట్ర బంద్కు పిలుపునిస్తే ఇదే గౌరవ ముఖ్యమంత్రి గారు మన విద్యార్థి నాయకుల్ని అక్రమంగా అరెస్టు చేయడం కూడా మనం చూసాం. రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని మేము సవినయంగా కోరుతున్నాం. మీరు కాంగ్రెస్ పార్టీకి జవసత్వాలు ఇస్తున్న రాహుల్ గాంధీ గారి నేతృత్వంలో పనిచేస్తున్నారా? మార్వాడీలకి ఒత్తాసు పలుకుతూ మార్వాడీలని ప్రపంచమంతా దేశమంతా పంపిస్తూ దోపిడీ చేస్తున్న నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో పనిచేస్తున్నారా? స్పష్టం చేయాలి. నరేంద్ర మోడీ గారేమో కాంగ్రెస్ పార్టీని నిర్వీర్యం చేయడానికి అన్ని కుట్రలు చేస్తున్నాడు. ఆయనని ఎదుర్కొంటూ రాహుల్ గాంధీ గారేమో ఆదాని అంబానీ కంపెనీలకు ఈ దేశాన్ని మొత్తం అప్పగిస్తున్నాడు నరేంద్ర మోడీ అని ఆయన విమర్శిస్తున్నారు. కానీ మన రేవంత్ రెడ్డి గారు మాత్రము రాష్ట్రంలో ఆదాని అంబానీలకి ప్రతినిధులుగా ఉన్న మార్వాడీలకి మద్దతుగా పనిచేస్తున్నాడు.